విశాఖపట్నం జీవీఎంసీ జోన్ రెండు మధురవాడ ఏడు వార్డుల పరిధిలో వినాయక చవితి వేడుకలు ఘనంగా కొనసాగుతున్నాయి. బుధవారం శ్రీనివాసనగర్ ప్రాంతాల్లో నిర్వహించిన భారీ అన్నసంతర్పణలకి ముఖ్య అతిథిగా పాల్గొని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నాగోతి సత్యనారాయణ, కానూరు అచ్యుతరావు ప్రసాద వితరణ నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ నగర్ యూత్ కమిటీ అధ్యక్షులు సత్యబాబు మాట్లాడుతూ సుమారు మూడు వేల మంది మహా అన్న ప్రసాదం కార్యక్రమం చేయడం జరిగింది. తొలి పూజ్యుడు గణనాథుని దర్శించుకుంటే ఎటువంటి ఆటంకాలు కలగవని అన్నారు. వార్డులో యువత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ అన్నదాన వితరణ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషమని, పది మందికి ఆకలి తీర్చే కార్యక్రమాలు ఏర్పాటు చేయడం వల్ల ఆ భగవంతుడు మనల్ని ఎల్లవేళలా కాపాడుతాడని తెలిపారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో యువత అగ్రస్థానంలో నిలుస్తూ ముందుకు నడవాలని, అందుకు తమ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మెండుగా ఉంటాయని తెలియజేశారు. ముఖ్యంగా యువత తమ కాలనీల అభివృద్ధికి తోడ్పడాలని, సామాజిక సత్ప్రవర్తనతో మెలగాలని స్థానిక యువతను కోరారు. అన్న సంతర్పణ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు పొట్నూరు గణేష్, జయరాం, సత్యబాబు, హరీష్, మహేష్, సతీష్, భాష, ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అని ఒక్కసారి చూడండి, చెప్పండి. అలాగే ఉండండి. జయరామ్ ఇటు చూడు. ఓకే.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ